హాయ్ అండి అందరికీ. ఏంటి మామిడికాయ పచ్చడి చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అత్తమ్మ మామిడికాయ పచ్చడి అయితే పెట్టింది. నాకైతే మామిడికాయ పచ్చడి పెట్టడం రాదు, సో నేను కూడా నేర్చుకుంటున్నా. నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి. ఎలా చేస్తున్నాం ఏంటనేది చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు, మేము మా స్టైల్లో చేసుకుంటున్నాము. అన్ని కూడా అందాజ చొప్పున వేసాము. మీకైతే నేను అన్ని కూడా డిస్క్రిప్షన్లో క్వాంటిటీస్ ఎంత అనేది ఇస్తాను. బయటనైతే 1 మంత్ వరకు ఉంటుంది ఈ పికిల్, లేదు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ వరకు ఉంటుంది, యాజ్ your wish అనమాట. సో మాకు 1 kg తొందరనే అయిపోతుంది. ఎండాకాలం అంటేనే చాలు మనకు గుర్తొచ్చే పికిల్స్ అయితే కొన్ని ఉంటాయి. అందులోనూ మెయిన్ అయితే ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఇంకొకటి వచ్చేసి పండు మిర్చి పచ్చడి, అదే చింతకాయ పచ్చడి అనమాట. సో ఇవైతే కంపల్సరీగా చేసుకుంటాము. అండ్ అలాగే వడియాలు కూడా పెట్టుకుంటాము. ఇంకా చేయాల్సిందల్లా ఒకటి మిగిలిపోయింది, అదే వడియాలు. సో వడియాలు ట్రై చేయాలి ఒకసారి మళ్ళీ. అండ్ ఇంకా అత్తమ్మ అయితే అవి నీట్గా కడిగి తుడిచి ఇచ్చింది. కట్ చేయమని అంటే మొత్తం పిక్కున్నది అనమాట. దాన్ని పెద్ద కత్తితో కొడితే కానీ మా దగ్గర కత్తి లేదు, పోయి కొట్టించుకొద్దామంటే ఆ కొన్ని కాయలు వాళ్ళు కొట్టరు. సో ఒక కొన్ని కాయలకి అక్కడ వరకు పోవడం ఎందుకని చెప్పి కత్తిపీటతోటే తంటాలు పడ్డాము. కానీ ఇంకా పిక్ అయితే తెగట్లేదని చెప్పేసి ఇక సైడ్లో ఉంటే కోసామన్నమాట. ఇంకా దాంతో పాటు వస్తాయి కదా కొంచెం కండ, సో అట్లయితే కోసిన ముక్కలు ఎలా ఉంది అని చూస్తే కనుక పుల్ల రొడ్డున్నది, కాయ అయితే చాలా పుల్లగా ఉన్నది. పచ్చడికి ఇవే పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి కూడా. అబ్బా, మామిడికాయ పచ్చడి అంటే అంత ఈజీ కాదు, ఎందుకంటే చాలా పని ఉంటుంది. మామిడికాయలు కొనుక్కరావడం చాలా ఈజీ, కానీ దాన్ని పచ్చడిగా పెట్టడం చాలా కష్టం.
కానీ మామిడికాయలు మాకు ఫ్రీగా వచ్చాయి.
మామిడికాయలు ఒకటి ఫ్రీ ఏనండో, కానీ ఇవన్నిటికీ కూడా ఖర్చు అవుతుంది కదా. ఎన్ని పనులు ఉంటాయో తెలుసా? ఎల్లిపాయలు కావాలి, మెంతులు జీలకర్ర ఏంపాలి, ఆవాలు కావాలి, అన్ని పొడులు చేసి కారంలో ఉప్పు కారం అన్నీ వేసుకుని సరిపోయన్ని వేసుకొని మంచిగా కలిపి ఈ పౌడర్లన్నీ కూడా అలా పట్టుకోవాలి. ఆవాల పొడి అండ్ అలాగే మెంతులు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకొని తర్వాత మంచిగా నూనెలో వెల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని ఆయిల్లో మన పోపు గింజలు అన్నీ వేసుకొని జీలకర్ర ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఈ పట్టి పెట్టుకున్న అల్లం పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండొద్దు, గోరువెచ్చగా ఉండాలి. పోపు వేయగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని తర్వాత వెల్లిపాయల పేస్ట్ అయితే వేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి అండ్ తర్వాత కొద్దిగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి, మరి బ్రౌన్గా అవ్వకూడదు. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో ఉన్నట్టు అలా ఉండాలన్నమాట. కొద్దిగంత పసుపు యాడ్ చేసుకున్నాము. అలాగే కొన్ని వెల్లిపాయలు కూడా పొట్టు తీసినవి మామిడికాయ ముక్కలలో వేసి కొద్దిగా పచ్చి నూనె వేసి మంచిగా కలిపి పెట్టుకోవాలి. అండ్ తర్వాత మనము కారం ఉప్పు క్వాంటిటీ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవన్నీ కూడా ఎన్ని కొలతలు ఎంత మామిడికాయ అనేది మొత్తం ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. మంచిగా అన్ని పొడులు వేసాం కదా, ఏవేవి ఎంతెంత క్వాంటిటీలో వేసాను అనేది మొత్తం కూడా డీటెయిల్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను, సరేనా? నాకు తెలిసిన పద్ధతిలో మా అత్తమ్మ చేసిన దాన్ని బట్టి నేనైతే మీకు ఇస్తున్నాను. నాకంటే బాగా చెప్పే వాళ్ళు కూడా ఉండొచ్చు మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలి ఏంటనేది. సింపుల్గా రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇంకా మనము ఆయిల్లో ఫ్రై చేసుకున్న పోపు వేసుకున్నాం కదా, ఇదంతా కూడా ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి అంతా కూడా. అదంతా వేసుకొని బాగా మిక్స్ చేసి మంచిగా ముక్కలకు పట్టించి ఒక బాక్స్లోకి అయితే ఎత్తి పెట్టుకోవాలి. అండ్ నేనైతే ఉప్పు కారం ఎలా ఉందనేది చూశాను. అబ్బా చాలా ఘాటు ఉంది, ఎల్లిపాయల ఘాటు కొత్తగా కదా, కొంచెం మగ్గితే వేరేలా ఉంటుంది టేస్ట్. బాగా ఘాటు ఉంది. అండ్ ముక్కలు కూడా చాలా పుల్లగా ఉన్నాయి కాబట్టి కారము కొంచెం బాగానే పడుతుంది. ముక్క పుల్లగా ఉంటే కనుక కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో మొత్తం అయితే ఇలా కలిపి పెట్టాను. బాగా కలిపిన తర్వాత స్టీల్ దాంట్లో ఉంచొద్దు కాబట్టి ప్లాస్టిక్ దాంట్లో కూడా ఉంచకూడదు, కానీ మా దగ్గర వేరే జార్ లేక ఇందులోనే పెడుతున్నాము. ఇది ముక్క ఊరిన తర్వాత వేరే బాక్స్లలోకి తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఓ 3 డేస్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది అనమాట. చూసారా, నూనె అంతా కూడా మంచిగా తేలింది, ముక్క కూడా మాగింది. సో పచ్చడి రెడీ అయినట్టే. ఇంకా మంచిగా ఎంచక్క వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అదిరిపోద్ది. Thank you for watching. Do subscribe, like చేయడం మర్చిపోద్దు.